Praise Lord. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభువైన క్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృప ఈ ఉదయకాల సమయంలో మీకు మీ కుటుంబాలకు మెండుగా ఉండునుగాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ప్రార్థన ఎంత బలమైనదో, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, మానవ జీవితంలో ప్రార్థన ఎంత ముఖ్యమైనదో తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఎంత శక్తి కలిగినటువంటి కార్యాలను జరిగిస్తుందో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మాటలకు మునుపు జరిగినటువంటి ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక తండ్రి తన కుమారుని ప్రభు దగ్గర తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చినప్పుడు వాడు అపవిత్రాత్మ చేత పట్టబడి, మోగ దెయ్యం చేత పట్టబడి వాడు ఎంతో బాధపడుతున్నప్పుడు ప్రభువారు అంటారు, ఈ బలహీనత లేకుంటే ఈ పరిస్థితి వీడికి ఎప్పటి నుంచి కలిగింది అని అడిగినప్పుడు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వీడు బాల్యము నుండి కూడా ఇలాగనే ఉన్నాడని ప్రభుకి వారు సమాధానం ఇస్తారు. అంటే బాల్యము నుండి కూడా నెమ్మది లేని పరిస్థితి, బాల్యము నుండి కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ యవన కుమారుడు అంత మాత్రమే కాదు, ఆ కుటుంబం అంతా కూడా మరి కన్నీటి శ్లోకంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. శిష్యులు వాడిని స్వస్థపరచడానికి ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. ఎప్పుడైతే ప్రభువారు ఆ అపవిత్రాత్మను గద్దించారో వెంటనే వాణ్ణి వదిలిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు శిష్యులు ప్రభువుని అడుగుతున్నారు, ప్రభు మా వలన కానిది మీ వల్ల అయింది, ఇది ఎలా సాధ్యం అని అడిగినప్పుడు ప్రభువారు ఈ మాట చెప్పారు, ఇటువంటివి జరగాలి అని అంటే బలమైన ప్రార్థన ఉండాలి.
ఈ ప్రార్థన ఉన్నప్పుడే ఈ లోకములో మనం ప్రతి విధమైనటువంటి సమస్యలను గెలవగలుగుతాం అన్న విషయాన్ని ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియులారా, ప్రార్థన అపవిత్రాత్మ వదిలిపోవునట్లుగా చేసింది. వాని కుటుంబములో అప్పటి వరకు అశాంతి, అప్పటి వరకు శ్రమలు, అప్పటి వరకు కన్నీరు. కానీ ఆ ప్రార్థన ఎప్పుడైతే ప్రభువారు జ్ఞాపకం చేస్తున్నారో, ఎప్పుడైతే గద్దించారో ప్రియులారా, వాని జీవితంలో గొప్ప నెమ్మది, వాని అంగలార్పు నాట్యముగా మారినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది నాన్న నీ జీవితంలో కూడా ఒకవేళ అనేకమైనటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తా ఉన్నావేమో, అపవిత్ర ఆత్మ వంటి పరిస్థితుల్లో నిన్ను కృంగదీసేవి కాకోలంగా నీ జీవితంలో ఉంచబడ్డాయేమో, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రార్థన వలన సమస్తాన్ని మనము జయించగలం. ప్రార్థన ప్రియులారా మనం చేయటం వలన, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టడం వలన, మన మనస్సును దేవుని మీద ఆనుకుని ఆయనకు విజ్ఞాపన చేయడం వలన ఆ దినము ప్రియులారా సమస్తాన్ని మనము గెలవగలం అన్నటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి శ్రోతలారా, మన జీవితాల్లో ప్రార్థన బలిపీఠాలు కలుగుందాం. మన జీవితాల్లో ప్రార్థనతో మన జీవితాలను ప్రారంభిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడు అయిన ప్రభువా, మీ ఘనమైన నామమును బట్టి వేల కొలది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నాయన. దేవా, మీ సన్నిధికి వస్తూ కూడా ప్రార్థన అలవాటు లేనటువంటి వారు, క్రైస్తవులంగా ఉంటూ కూడా ప్రార్థన అలవాటు లేని వారు ఒకవేళ ఈ సందేశాన్ని విన్నట్లయితే క్రైస్తవుని జీవితంలో ప్రార్థన ఊపిరి వంటిదని భావించి నేటి దినము నుండి ప్రభువా బలమైన ప్రార్థన జీవితాలు కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.